Hi founders, good evening. మరి ఫౌండర్స్ అందరికీ ఒక మంచి న్యూస్ ఏంటంటే, మన గ్రేట్ అండ్ లవ్లీ CEO గారు ఈరోజు క్రిస్మస్ మీటింగ్లో కానీ రెడ్ రెఫరెన్ మీటింగ్లో కానీ లైవ్లోకి వచ్చే అవకాశం ఉందని కొంచెం సమాచారం వచ్చింది. అయితే మరి అది ఫేకా అది నిజమా అని ఆరాలు తీసే బదులు వస్తే బాగుంటుంది అనే విధంగా ఆలోచిద్దాం. ఏదేమైనా సార్ అలా మీటింగ్లోకి వచ్చి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మేషన్ మరి వస్తాడు లేదా అనేది వేచి చూడాలి. ఏదేమైనా మనకు రావాలనే కోరుకుందాం. తర్వాత ఆన్పాసివ్ ఏఐ అనేది ప్రస్తుతానికి నేటి కాలంలో మరి టెక్నాలజీ పరంగా పరిష్కారానికి రాబోయే ఒక అద్భుతంగా చెప్పవచ్చు. ప్రపంచం వేగంగా మరి కృత్రిమ మేధస్సు పైన కదులుతూ ఉన్నప్పుడు మరి ఆన్పాసివ్ ఏఐ అనేది ప్రపంచవ్యాప్తం ఖచ్చితంగా కాబోతుంది. వ్యాపారం విషయంలో, మార్కెటింగ్ విషయంలో, ఆటోమేషన్ మరియు డేటా అనలైజ్ విషయంలో ఖచ్చితంగా మార్పును అందించే వేదికగా మారబోతుంది. నిజంగా యాష్ గారు ఎంత మేధావో మీకు తెలుసా? 2018లో కంపెనీ స్టార్ట్ చేసేప్పుడు ఏఐ అంతగా లేదు. అయితే రాబోయే 4-5 సంవత్సరాల్లో ప్రపంచం ఖచ్చితంగా ఏఐ టెక్నాలజీ అనేది కోరుకుంటుంది. మరి సాంకేతికత అలాంటి సాంకేతికను ఉపయోగించబడుతుందని ముందుగానే ఊహించి దానికి అనుగుణంగానే వర్కౌట్ చేసి దాని అనుగుణంగానే ప్రోడక్ట్లు డిజైన్ చేసి ఈ విధంగా మరి అనుకున్న దానికన్నా ఎన్నో రెట్లు మరి నేటి 5 సంవత్సరాల తర్వాత అద్భుతంగా మరి ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. నేటి కాలంలో చిన్న పాయింట్ మీద చిన్న సాఫ్ట్వేర్తో స్టూడెంట్స్ మంత్లీ లక్షలు సంపాదిస్తున్నారు ఏఐ టెక్నాలజీ సహకారంతో. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మరి ఎన్నో ప్రోడక్ట్లు మరి ఏఐ టెక్నాలజీ బేస్తో తయారయ్యాయి మన సంస్థ ద్వారా. కాబట్టి రానున్న కాలంలో ప్రతి గవర్నమెంట్కు, ప్రతి రంగానికి మరి మన టెక్నాలజీ ఉపయోగపడుతుంది. చిన్న నుంచి పెద్ద కంపెనీల ఏదైనా సమస్యలకు మన టెక్నాలజీ పరిష్కారం చూపెడుతుంది అనే విధంగా ఇప్పుడు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఏఐ ఆధారిత ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ కానీ, స్మార్ట్ బిజినెస్ ఆపరేషన్ కానీ, సమయం మరియు ఖర్చు ఆదా కానీ, మరి టెక్నాలజీ గురించి ఉపయోగించే ఏదైనా ప్రోడక్ట్ కానీ ఒక్కసారి మన కంపెనీలకు వస్తే జీవితకాల పరిష్కారం మరి దొరకడం కానీ, నేటి ఆన్లైన్ వ్యాపారాల్లో డిజిటల్ మార్కెటింగ్లో పనిచేస్తున్న వారికి ఆన్ ప్యాసివ్ అనే ఒక పెద్ద విప్లవంలో నిజంగా భాగం కావడం అనేది ఒక వరంగా చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఫౌండర్స్ అదృష్టవంతులు. ఎందుకంటే మరి ఇదంతా యాస్ గారి ప్లానింగ్, ఎన్నో సంవత్సరాల ప్లానింగ్, తర్వాత ఎన్నో కోట్ల పెట్టుబడి మరి పెద్ద ప్రాజెక్ట్, మరి ఎంతోమంది మేధావులైన టెక్ టీంల హార్డ్ వర్క్, అదేవిధంగా మరి చాలామంది ఎల్సీ లీడర్ల సపోర్ట్, మరి ఈ విధంగా అన్నీ మరి ఇతరులే చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా కోర్టు కేసులు అవ్వచ్చు, మాటలు కావచ్చు, అన్నీ కంపెనీ సీఓ గారు మోస్తూ ఉన్నారు. ఫైనల్గా ఫలితం ఎవరికి వస్తూ ఉంది? బోనస్ రూపంలో, కమిషన్ రూపంలో ఫౌండర్లకే ఆ ఫలితం అనేది అందబోతుంది. మరి హార్డ్ వర్క్ అందరూ ఇతరుల చోట చేస్తున్నారు. మరి ఫౌండర్స్ ఖచ్చితంగా బెనిఫిట్స్ అనేది మొదట తీసుకోబోతున్నారు. కాబట్టి ప్రతి ఫౌండర్ కంపెనీకి కానీ యాసర్ కానీ రుణపడి ఉండాలి. కాలానికి అనుగుణంగా భవిష్యత్తు సాంకేతిక అవసరం, మరి అది మన ఆన్పాసివ్ ఏఐ అందిస్తుంది. మరి అందులో భాగం అవ్వడం నిజంగా మన అదృష్టం. ఫౌండర్స్ ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మరి ఈ విస్తృత శ్రేణి ఏఐ శక్తితో కూడిన మన పరిష్కారాలు కూడా మరి అత్యద్భుతంగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా 50, 70 అనేది కాకుండా మరి ఇక్కడ కొన్ని ఉత్పత్తులు అయితే ముఖ్యంగా ఉన్నాయి. అవి మాట్లాడుకుంటే ఈమెయిల్ సొల్యూషన్స్, మరి మన ఓమెయిల్ అనేది వాయిస్ ఈమెయిల్ కానీ, వీడియో ఈమెయిల్ కానీ, అదేవిధంగా వ్యక్తిగతీకరణ వంటి లక్షణాలతో ఉచిత ఆల్ ఫార్వర్డ్ ఈమెయిల్ ప్లాట్ఫామే మన ఓమెయిల్ చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రానున్న కాలంలో కంపెనీలోకి వచ్చే ప్రతి మెంబర్కు ఈమెయిల్ పరంగా, ఓమెయిల్ పరంగా మరి రిజిస్టర్ అవ్వాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఓమెయిల్ అనేది ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటారు. కాబట్టి ఇది మంచి బ్లాస్టింగ్ అవ్వబోతుంది. ఇక సోషల్ నెట్వర్క్ పరంగా ఓనెట్ అనేది వ్యక్తిగత పోస్టులు షెడ్యూల్ చేయడం కానీ, బ్లాగులు సృష్టించడం కానీ, అదేవిధంగా మరి కుటుంబాలకు కానీ, ఫ్రెండ్స్కి కానీ, మహిళలకు కానీ రక్షణ పరంగా చాలా సెక్యూర్డ్గా మరి మన ఓ నెట్ అనేది ఉండబోతుంది. తర్వాత ఓ కనెక్ట్, ఇది video conferencing, speech to speech కానీ, స్పీచ్ టు టెక్స్ట్ కానీ, టెక్స్ట్ టు స్పీచ్ కానీ, తర్వాత వైట్ బోర్డ్ ఆప్షన్ కానీ, తర్వాత లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ కానీ, ప్రతిదీ ఇంకా చాలా మరి ఆప్షన్లతో అద్భుతంగా మరి మనం చూసాం. ఫౌండర్లు ఆల్రెడీ చూశారు ఓ కనెక్ట్ పవర్ ఎలా ఉంటుందో. కాబట్టి ఈ విధంగా అద్భుతమైన మరి ఫీచర్స్తో రానున్న కాలంలో ప్రతి రంగంలో చాలా ఉపయోగపడుతుంది. ఓ కనెక్ట్ అనేది ఆన్ ప్యాసివ్ కీ ప్రోడక్ట్గా చెప్పవచ్చు. తర్వాత యూఆర్ఎల్ అనేది ప్రతి కంపెనీకి కొందరు ఎంప్లాయీస్కు కొంచెం లాంగ్గా ఉన్న ఆ యూఆర్ఎల్ను షార్ట్ టర్మ్గా ఒక చిన్న లింక్గా మరి కట్ చేసుకునేదానికి, అదేవిధంగా బ్రాండ్ అవగాహన పెంచుకోవడానికి సహాయపడే ఒక షార్ట్కట్ పరిష్కారమే ఓట్రిమ్ అనేది. కాబట్టి ఈ మూడు ఉచితంగా ఉంటాయి, ఓ మెయిల్ కానీ, ఓ నెట్ కానీ, ఓట్రిమ్ కానీ.
ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచితంగా వాడుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది క్రౌడ్ ఫండింగ్ పరంగా ఓబ్లెస్ చెప్పుకోవాలి. ముఖ్యమైన కారణాల కోసం ప్రచారాలను రూపొందించడానికి ఒక వేదిక. మరి నేటి కాలంలో ఎవరు అవసరంలో ఉన్నా, ప్రకృతి విపత్తులు ఏం జరిగినా వాళ్లకు ఒక అతిపెద్ద సహాయకారిగా ఓబ్లెస్ అనేది రాబోతుంది. తర్వాత వెబ్సైట్ క్రియేషన్ అనే భవనంలో ఓ క్రియేట్ అనే ఆప్షన్, ఓ క్రియేట్ అనే ప్రోడక్ట్లు, వెబ్సైట్లు సృష్టించేది, అభివృద్ధి చేసేది, సులభంగా చేసే ఆల్ పవర్డ్ వెబ్సైట్ బిల్డరే మన ఓ క్రియేట్. కాబట్టి ఇది కూడా చాలామందికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మన డిజిటల్ వ్యాలెట్, ఇబ్బంది లేని చెల్లింపుల కోసం అత్యంత సురక్షితమైన డిజిటల్ వ్యాలెట్ పరిష్కారమే మన ఓ వ్యాలెట్. అంటే నేటి కాలంలో మనం ఫోన్పే ద్వారా ఎన్ని లక్షలు ట్రాన్సాక్షన్ చేసినా మనకి ఏమీ ఉపయోగపడదు. కానీ ఓ వ్యాలెట్ ద్వారా ఖచ్చితంగా మనకైతే డేటా అమౌంట్ కావచ్చు, వ్యాలెట్ పరంగా ఎంత బిజినెస్ జరిగితే ఫౌండర్లకు అంతా మంచిగా ఆదాయం జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ ప్రకారం ఓడెస్క్ అనేది కంపెనీలకు చాలా ఉపయోగపడుతుంది. లీడ్లను ఉత్పత్తి చేసే, డీళ్లను ముగించే, మరి వ్యాపారాన్ని అభివృద్ధి చేసే సిఆర్ఎం సాధనమే, కస్టమర్ రిలేషన్ మేనేజ్మెంట్ ఈ సాధనమే మన ఓడెస్క్ అన్నమాట. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడబోతుంది. నెక్స్ట్ ఓ క్యాప్చర్, ఎడిటింగ్ ఫీచర్లతో కూడిన ఇమేజ్ క్యాప్చరే ఓ క్యాప్చర్ అని చెప్పవచ్చు. తర్వాత వీడియో రికార్డింగ్ కూడా ఇందులో చేయవచ్చు. కాబట్టి ఏదైనా కొంచెం ఆ తరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు మన ఓ క్యాప్చర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఓడిట్ అనేది all forward image editing tool. మీ ఇమేజ్లను రకరకాలుగా ఎడిట్ చేసుకొని అందంగా మార్చుకునేదానికి ఓడిట్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా ఈ కామర్స్ పరంగా ఓ షాప్ అనేది కూడా మరి వ్యాపార యజమానులు తమను తాము వృత్తిపరంగా మార్కెట్ చేసుకోవడానికి కానీ అధికారికంగా ఇచ్చే ఈ కామర్స్ ప్లాట్ఫామే మన ఓ షాప్ అన్నమాట. నేటి కాలంలో చూస్తూ ఉన్నాం డిమార్ట్ ఎంత సక్సెస్ అవుతుందో, ఎక్కువ మంది ఎంత ఆధారపడుతున్నారో. అదేవిధంగా రానున్న కాలంలో కంపెనీ నుంచి ఓ షాప్ అనేది కూడా అలానే ఉపయోగపడబోతుంది. తర్వాత మార్కెటింగ్ ఆటోమేషన్ పరంగా ఓ పోస్ట్ అనేది అంటే అపరిమిత ఈమెయిల్ను పంపడం కానీ 24/7 మరి బల్క్ ఈమెయిల్ను పంపడానికి ఒక సాధనమే ఓ పోస్ట్ అనేది. తర్వాత ఓ ట్రాకర్ అనేది ఇంకా మనకు తెలుసు ఆల్రెడీ, వినియోగదారుని ప్రవర్తన, వెబ్సైట్ పనితీరు ఇవన్నీ ట్రాకింగ్ చేయడం, విశ్లేషణ చేయడం, ఇది నిజంగా శివుని మూడో కన్నులాగా చెప్పవచ్చు. ఇది ప్రతి డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్లో ట్రాకింగ్ అనేది నేటి కాలంలో అవసరం. దొంగలను, ఇంటి దొంగలను ఖచ్చితంగా పట్టిస్తుంది. ఎలాంటి మోసాలు, ద్వేషాలకు తావివ్వకుండా ఓ ట్రాకర్ అనేది అద్భుతంగా మరి ఉపయోగపడబోతూ ఉంది. అకౌంటింగ్, ఫైనాన్స్ పరంగా ఓ కౌంటింగ్ అనేది కూడా ఆర్థికంగా ఒక క్రమశిక్షణగా క్రమబద్ధీకరించే పరిష్కారంలాగా ఓ కౌంటింగ్ ఉండబోతుంది. తర్వాత ఓ స్టాప్ అనేది సిబ్బంది నిర్వహణ ఖచ్చితంగా చూసుకుంటే ఒక బాస్ లాగా ఉద్యోగికి సంబంధించిన సమాచారాన్ని నిర్వహించడం కానీ, వెబ్ ఆధారిత పరిష్కారం, అంతర్గత ఈ విధంగా అంటే ఒక 500 మంది ఎంప్లాయీస్ ఉండే ఒక కంపెనీలో బాస్ చూసుకోవడం అంత ఈజీ కాదు. కానీ ఓ స్టాఫ్ అనేది ప్రతి ఒక్కరిని మరి ఖచ్చితంగా విశ్లేషిస్తుంది. తర్వాత అంతర్గత కమ్యూనికేషన్ అంటే ఓపీర్ పనితీరు మరియు ఉత్పాదకత మెరుగుపరచడానికి అంతర్గత కమ్యూనికేషన్ సాధనమే ఓపీర్ అన్నమాట. తర్వాత ఓ వర్చువల్ అనేది అంటే కనెక్షన్ నాణ్యత విశ్లేషించే, అధిక రిస్క్ కనెక్షన్లు నివారించే స్మార్ట్ VPNగా ఓ వర్చువల్ని చెప్పవచ్చు. నేడు ఓ వర్చువల్ కూడా కొంచెం చాలామంది ఇంట్రెస్ట్ చూపుతూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా కూడా మన ప్రోడక్ట్ డిజైన్ చేయబడింది. తర్వాత ఫైనల్గా చాలా ఇంపార్టెంట్ ఓ డొమైన్. ఇది ఆన్ పేజీలో మనకు ఒక ఇల్లు వంటిది. డొమైన్లను కొనుగోలు చేయడానికి, నిర్వహించడానికి అనుమతించే ఒక సాధనమే ఓ డొమైన్ అనేది. మరి దీని ద్వారానే రేపు పొద్దున కొత్త కస్టమర్లు కంపెనీలోకి మన ఫౌండర్ల లింకుల ద్వారా రాబోతున్నారు. ఇది మామూలుగా నిర్వహించాలంటే మనకు మంత్లీ కనీసం 50,000 పైన అవుతుంది. మరి అలాంటిది మనకు అద్భుతంగా మరి ఉపయోగపడబోతూ ఉంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ వివిధ వ్యాపార అవసరాలను తీర్చే సమగ్రమైన సాధనాలు, సేవలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచడానికి AI మరియు మెషిన్ లెర్నింగ్ను ఉపయోగించుకుంటుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్లో మరి టెక్నాలజీ పరంగా అత్యుత్తమంగా ఉండబోతుంది. ఫౌండర్స్, నిజంగా ఇలాంటి అద్భుతమైన మరి వ్యవస్థలో మనం ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు. కాబట్టి అంతా మనకు మంచి జరుగుతుంది. మ్యాక్సిమం జూన్ నెలలో గెలవబోతున్నాం. We are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.